ఇది ఇస్తే ఎట్ట తెస్తారు? ఆ వాడు కూడా నవ్వుతున్నాడు ఆఖరికి నన్ను చూసి.
అశోక్ అన్న.
నేను ఈ- కాదు సుధా, ఒక ప్లాస్టిక్ కవర్లో ఇప్పుడు బ్యాగ్ అంతా చూసి ప్లాస్టిక్ కవర్లో ఏముంది, నలిగిపోయి అది వెన్న బిస్కెట్ నలిగిపోయి ఉంటుందేమో.
ఉమ్.
బిస్కెట్లు నా కొడుకు ఏ ఇంతేను సగం సగం పనులు చేస్తాడు, అన్ని తినేసి ఒకటేమో మిగిలిపోయింది, అది కవర్లో వేసుకుని వచ్చినాడని దాన్ని కొరికిన చేతిలోకి తీసుకునే నున్నగా ఉండింది.
ఆ, ఆ, ఆ.
మరి నెయ్యి మరంతా వచ్చేసినారు, వాసన అన్నా చూసేది లేదా దాని అమ్మ జీవితమా. కొరికినా చూడు సప్పుగా సప్పుగా అశోక్ అయితే చిన్న నవ్వు నవ్వాలా. ఓయమ్మ సప్పుగా. ఆ?
ఎట్లా బాబు?
వెన్న బిస్కెట్ లాగా కూడా మైసూర్ శాండల్ సబ్బు. నేను వాసన చూసింటే సరిపోయిండు,
ఉమ్,
వాసన చూడలా, వాసన చూడకుండా ఆ పని చేసిన నువ్వన్నీ దాంట్లోనే
ఉమ్, ఉమ్.
అయితే దాంట్లో పేరు కూడా చూడలా, పేరు కూడా చూడలా.
తినేటి. ఆ? అది కవరు ఏమి లేదు సుధా,
లేదా ఆంటీ, నేను నేను
ఆ,
ఇది ప్లాస్టిక్ కవర్, ప్లాస్టిక్ కవర్లో
ఎప్పుడు తెచ్చినా కూడా అన్ని సర్ప్రైజ్ చేస్తా.
ఆ.
మమ్మీ తినేటప్పుడు మళ్ళీ ఆలోచించాల.
కాదు అది నిజంగా.
అది స్మెల్ రాలక్క సబ్బు.
అయ్యో రమ కొరికిన దాకా నాకు రాలేదు స్వామి, అట్లాంటి పనులు చేస్తారా నువ్వు? ఆ?
అశ్విన్ అన్న
మైసూర్ శాండల్ సబ్బు ఓయమ్మ సబ్బు కానీ నున్నగా ఉన్నప్పుడల్లా నా తెలివి ఏమైపోయింది.
సరేనా?
ఇది పెద్ద జోక్ అన్నమాట.
ఏది
అంతేనా? ఇంకేమన్నా స్వీట్లు ఏమన్నా తెచ్చినాడా?
స్వీట్లు తెచ్చినాడు, పుల్లారెడ్డి స్వీట్లు.
ఆ.
యా యా ఏమి
బందరు మిఠాయి దాలా పృథ్వీ?
ఆంటీ?
బందరు మిఠాయి దాలా?
ఆహా, లేదా ఆంటీ.
ఆ. అ- అక్క నేను వీడియో తీసేసిన, వీడియో తీ-
ఆ, వీడియో తెస్తున్నా చూసినా ఇవన్నీ మొత్తం బా ఏం పని చేసా పోయిలే సుధా, జ్ఞాపకార్థంగా ఉంటుంది, గుర్తుగా గుర్తుగా ఉంటుందిలే.
తీసేసిన నేను వీడియో.
స్వీట్ కాదు, స్వీట్ మెమరీస్,
సబ్బులు తినింది కూడా తీసేసిన. ఇది నెట్లో అన్న పెట్టు.
స్వీట్ మెమరీస్ అందరూ కలిసి నవ్వుకొనిలే, మంచి పని చేసినావులే.
<laughs>
స్వీట్ మెమరీస్ కాదు
మేక నీదా? ఆ. మా మేక బయట పెట్టామ్మా.
మరి.